శ్రీ గురుభ్యో నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ మహాసన్నిధానం వారి సంపూర్ణ ఆశీర్నుగ్రహంతో భారతదేశ ఆధ్యాత్మిక రాజధాని విఖ్యాత జ్యోతిర్లింగ క్షేత్రం శక్తిపీఠం వారణాసిలో ఒక మహాద్భుతమైనటువంటి ఘట్టం శృంగేరి జగద్గురుల చేత జరిగింది. ప్రధానంగా దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం భారతీర్థ మహాసన్నిధానం వారి సంపూర్ణ ఆశీర్వనుగ్రహంతో తత్కరకమల సంజాతులు శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారు కాశీకి వేంచేసి 1977లో అభినవ విద్యాతీర్థ జగద్గురువులు జ్యేష్ఠ మహాసన్నిధానం వారు ప్రతిష్ఠించిన ఆ అన్నపూర్ణేశ్వరి మాత విగ్రహాన్ని మళ్ళీ మొన్న 7వ తేదీ పునః ప్రతిష్ఠించడం కాశీ చరిత్రలో ఒక అపురూప చారిత్రక ఘట్టం. అంతేకాదు, ఈ విజయయాత్రలో గురువుగారు ఎన్నెన్నో అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలు, గోష్ఠులు, ధార్మిక సత్సంగాలు, అనుగ్రహ భాషణాలతో కాశీవాసులందరినీ కూడా మంత్రముగ్ధుల్ని చేశారు, ఆనంద పారవశ్యులు చేశారు. ఈ ప్రయాగ నుంచి కాశీ, అయోధ్య మీదుగా గోరఖ్పూర్తో మళ్ళీ శృంగేరికి జగద్గురువుల విజయయాత్ర తిరుగు ప్రయాణం అవుతుంది. ఈ విశేషాలన్నింటినీ విఖ్యాత పండితులు, దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ఆస్థాన వేద విద్వాంసులు బ్రహ్మశ్రీ డాక్టర్ తంగిరాల శివకుమార్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శివకుమార్ శర్మ గారు. ఒక్కసారి జగద్గురువుల యొక్క శివకుమార్ శర్మ గారు నమస్కారం. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క ఉత్తరాది యాత్ర ఒక సంచలనంగా ప్రపంచవ్యాప్తంగా ఆస్తికులందరూ కూడా చాలా ఆసక్తిగా భక్తి శ్రద్ధలతో గమనించారు. దయచేసి ఆ విషయాలన్నింటినీ కూడా సవివరంగా తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారి అనుగ్రహ ఆశీస్సులతో విజయయాత్రని కైగొన్న జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు ప్రయాగ క్షేత్రానికి విచ్చేశారు. అక్కడ మా పౌష్య అమావాస్య, మౌని అమావాస్య నాడు త్రివేణి సంగమ స్నానం చేశారు. ఆ త్రివేణి సంగమ స్నానాన్ని కేవలం అంటే విధుశేఖర భారతీ మహాస్వామి వారు మాత్రమే కాకుండా బదరి మరియు ద్వారకా పీఠాధీశ్వరులు కూడా కలిసి ఆ త్రివేణి సంగమంలో స్నానం చేయటం, మూడు ఆమ్నాయ పీఠాధిపతుల సమ్మేళనం అనేది అక్కడ జరగటం అనేది చాలా విశేషం. ఆ క్షేత్రంలో అంటే ప్రయాగ క్షేత్రంలో శృంగేరి శంకరమఠంలో శ్రీ శారదామ్మవారిని, అలాగే శంకర భగవత్పాదాచార్యుల వారిని, శ్రీ మహాగణపతిని ప్రతిష్ఠించి కుంభాభిషేకం చేశారు. అక్కడ ఒక శాస్త్ర సభను ఏర్పరిచారు. అక్కడ జరిగినటువంటి సంత సమ్మేళనంలో పాల్గొన్నారు. అలానే అక్కడ చతుర్వేద పారాయణలు కూడా విశేషంగా లోకక్షేమార్థం జరిగాయి. అక్కడి నుండి మహాస్వామి వారు కాశీ క్షేత్రానికి విచ్చేశారు.
గురువుగారు కాశీ క్షేత్రానికి విచ్చేసిన సందర్భంలో ఇక్కడ పుర ప్రముఖులు జగద్గురు మహాస్వామి వారికి విశేషమైనటువంటి ఒక ఉత్సవంలో వారిని స్వాగతించారు. అప్పుడు జగద్గురు మహాస్వామి వారితో పాటు నూతనంగా ప్రతిష్ఠించబోయేటువంటి అన్నపూర్ణేశ్వరి అమ్మవారి విగ్రహానికి కూడా ఇక్కడ శోభాయాత్ర చాలా విశేషంగా జరిగింది. ఆ మరుసటి రోజు నుండి అన్నపూర్ణ అమ్మవారి ప్రతిష్టా కుంభాభిషేక కార్యక్రమంలో భాగంగా సహస్ర చండీ మహాయాగం, కోటి కుంకుమార్చన, మహారుద్రయాగం, చతుర్వేద పారాయణలు, అష్టాదశ పురాణ పారాయణలు, శ్రీ విద్య మహావిద్య మొదలైనటువంటి మహామంత్ర అనుష్ఠానం, ఈ విధంగా అనేక ధార్మిక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. జగద్గురు మహాస్వామి వారి సన్నిధిలో ఈ అన్ని కార్యక్రమాలకి ఒక సంకల్పం అనేది జరిగింది. మాఘ శుద్ధ దశమి శుక్రవారం నాడు మహాస్వామి వారు తమ అమృత హస్తాలతో శ్రీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి అష్టోత్తర శత రజత కలశాభిషేకం, అలాగే సువర్ణ కుంభంతో మహాకుంభాభిషేకం చేశారు. 1977లో జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వారి శిష్యులుగా ఉండి ఇప్పుడు ప్రస్తుతం మనందరినీ అనుగ్రహిస్తున్నటువంటి జగద్గురు భారతీతీర్థ మహాస్వామి వారు అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ప్రతిష్టా కుంభాభిషేకాన్ని జరిపారు. మళ్ళీ 47-48 సంవత్సరాల తర్వాత అన్నపూర్ణేశ్వరి అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ, అంటే నూతన విగ్రహ ప్రతిష్టా కుంభాభిషేకం అనేది జగద్గురు మహాస్వామి వారి అమృతహస్తాలతో చాలా విశేషంగా వైభవంగా జరిగింది. ఆ రోజు ఉదయం 3:30 నుంచి 4:30 వరకు కాశీ విశ్వేశ్వర స్వామి వారికి జగద్గురు మహాస్వామి వారు విశేషంగా రుద్రాభిషేకం, అష్టోత్తర శతనామాల్ని పఠిస్తూ బిల్వార్చన, మహామంగళ నీరాజనం ఇలా విశేష పూజన చేశారు. ఆ తర్వాత అమ్మవారి కుంభాభిషేకం, అనంతరం సువర్ణ శిఖర కుంభాభిషేకాన్ని జగద్గురు మహాస్వామి వారు జరిపారు. కాశీ క్షేత్రంలోనూ శాస్త్రసభ జగద్గురు మహాస్వామి వారి అధ్యక్షతన జరిగింది. ఎందుకంటే కాశీ అంటే మొదటి నుంచి విద్వాంసుల నిలయం. కాశీ విద్వత్ పరిషత్ అనేది చాలా ప్రసిద్ధం. అటువంటి విద్వన్లోకంలో ఉన్నటువంటి ఈ కాశీ క్షేత్రంలో జగద్గురు మహాస్వామి వారి అధ్యక్షతన శాస్త్రసభ చాలా వైభవంగా జరిగింది. అలానే ఇక్కడ ప్రసిద్ధమైనటువంటి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, ఆ విశ్వవిద్యాలయానికి జగద్గురు మహాస్వామి వారు విచ్చేశారు. పండిట్ మదనమోహన మాలవీయ అనే ఆయన ఈ కాశీ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. వారు అప్పట్లో శృంగేరి శారదాపీఠాధిపతులుగా ఉన్నటువంటి 33వ అధిపతులు జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహభారతీయ మహాస్వామి వారిని ప్రార్థించారట. అంటే తమ చేతుల మీదుగా ఈ విశ్వవిద్యాలయం యొక్క భూమి పూజ శిలాన్యాసం అనేది జరగాలి అని. కానీ అప్పుడు గురువుగారు మేము శృంగేరి నుండి అంత దూరం రావడం అనేది సాధ్యపడదు, కానీ మా గురువుల పాదుకలను మీకు అనుగ్రహిస్తాం, ఆ గురు పాదుకలను పెట్టుకుని మీరు భూమి పూజను ప్రారంభించండి, విశ్వవిద్యాలయ నిర్మాణాన్ని ప్రారంభించండి, చాలా వైభవంగా జరుగుతుంది అని గురువుగారు ఆజ్ఞాపించి తమ గురువులైనటువంటి జగద్గురు శ్రీ నృసింహభారతి మహాస్వామి వారి పాదుకల్ని వారికి మదన్ మోహన్ మాలవీయ గారికి అనుగ్రహించారు. ఆ పాదుకల్ని పెట్టుకుని ఇక్కడ ఆ కాశీ బెనారస్ యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. ఆ పాదుకల్ని ఇవాళ కూడా మనం ఆ యూనివర్సిటీలో చూడొచ్చు. మన గురువు గారు అక్కడికి వెళ్ళి ఆ పాదుకలకి అర్చించి విశేషంగా అక్కడ భక్తుల్ని అనుగ్రహించారు. ఈ విధంగా ఆ బెనారస్ హిందూ యూనివర్సిటీలో జగద్గురు మహాస్వామి వారు విచ్చేసి అక్కడ అనుగ్రహ భాషణం చేశారు. శారదాపీఠం తరపున ప్రతి సంవత్సరం ఈ బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకునేటువంటి విద్యార్థులకి ఉపయోగార్థం 25 లక్షల రూపాయల్ని ప్రతి సంవత్సరం శారదా ప్రసాద రూపంగా ఇస్తామని గురువుగారు అక్కడ అనుగ్రహించారు. ఎవరైతే అక్కడ అధ్యయనం చేస్తున్నారో వారికి సహకరించాలి అనే ఉద్దేశంతో శారదా ప్రసాద రూపంగా ప్రతి సంవత్సరం 25 లక్షల రూపాయలని బెనారస్ హిందూ యూనివర్సిటీకి అనుగ్రహిస్తామని గురువుగారు ఆదేశించారు. ఈ విధంగా కాశీ క్షేత్రంలో జగద్గురువుల విజయయాత్ర చాలా విశేషంగా జరిగింది. రథసప్తమి నాడు అన్నపూర్ణేశ్వరి అమ్మవారి దేవాలయంలో సూర్యనారాయణ స్వామి వారి సన్నిధి ఉన్నది. ఆ సన్నిధిన సూర్యభగవాను విశేషంగా అర్చించారు. రథసప్తమి నాడు గంగా స్నానం చేశారు. అలానే ఇక్కడ ప్రాచీనమైనటువంటి కేదార్ ఘాటులో శృంగేరి శంకరమఠం ఉన్నది. జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు ప్రతిష్ఠించిన చంద్రమౌళీశ్వర స్వామి లింగాన్ని మనం అక్కడ దర్శించవచ్చు. ఆ కేదార్ ఘాటులో ఉన్నటువంటి శృంగేరి శంకరమఠంలో కూడా మహాస్వామి వారు శ్రీ శారదామ్మవారిని, శంకరాచార్యుల వారిని, శ్రీ మహాగణపతిని ప్రతిష్ఠించి కుంభాభిషేకం చేశారు. కాశీలో అనేక మహాంతులు, అఖాడా ముఖ్యస్తులు వాళ్ళందరూ వచ్చి జగద్గురు మహాస్వామి వారిని దర్శించి వారి నుండి ఆశీస్సుల్ని పొందారు. ఈ విధంగా మరపురాని సువర్ణయుగంగా మనం చెప్పుకోవచ్చు. చారిత్రలో సువర్ణ ఘట్టంగా ఈ విజయయాత్ర చాలా వైభవంగా జరిగింది. కాశీ నుంచి మహాస్వామి వారు మళ్ళీ అయోధ్యకి విచ్చేసి అక్కడ శ్రీరాముల వారిని పూజిస్తారు. అయోధ్యలో శృంగేరి శంకరమఠం యొక్క నూతన భవనానికి శిలాన్యాసం కూడా జరగనున్నది. అక్కడి నుంచి మళ్ళీ మహాస్వామి వారు శృంగేరికి చేరుకుంటారు.
శివకుమార్ శర్మ గారు, ఇప్పుడు ప్రయాగరాజ్లో మహాకుంభమేళాలో కానీ ఇక్కడ కానీ కొంతమంది ప్రముఖులు కూడా వచ్చి గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందారు, దిశానిర్దేశం చేశారు. చాలా విషయాల్లో కూడా గురువుగారు వారికి జగద్గురువులు ధర్మ విషయాల్లో కూడా సలహాలు ఇచ్చినట్టుగా ఉంది. అది మీరు
చాలా అనేక సాధు సంతలు ఇక్కడ ప్రయాగ కుంభమేళలో పాల్గొన్న వారందరూ మహాస్వామిని దర్శించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆయన రెండుసార్లు వచ్చి గురువుగారిని దర్శించి విశేషంగా గురువుగారి అనుగ్రహాన్ని పొందారు. అలానే కేంద్ర అమాత్యులు హోంశాఖ మంత్రి అమిత్ షా ఆయన కూడా వచ్చి గురువుగారిని దర్శించారు.
హోంశాఖ మంత్రి అమిత్ షా గారు,
ఈ విధంగా అనేక మంది ప్రముఖులు, ఎందుకంటే జగద్గురు శంకరాచార్యులు వారిని దర్శించటం అనే భావనతో వాళ్ళందరూ వచ్చి గురువుగారిని దర్శించి గురువుల అనుగ్రహాన్ని పొందారు.
మీరు మహాసన్నిధానం వారు, ఇంకా సన్నిధానం వారు అనేక విజయయాత్రలు, అలాగే జగద్గురువుల పీఠాధిరోహణ ఉత్సవాలు బదరీ ద్వారకా కూడా చూశారు, కాశ్మీర్ యాత్ర చూశారు. ఇవాళ ఇక్కడ కుంభమేళా నుంచి రేపు గోరఖ్పూర్ దాకా జరుగుతుంది. మీ అనుభూతి ఏంటి మీరు ఇన్ని చూసిన వాళ్ళుగా?
ఎక్కడ ఒక్క క్షణం కూడా గురువుగారికి తీరిక అనేదే లేదు. కానీ గురువుగారు అన్ని ఆశ్రమోచితమైనటువంటి ఏ విధుల్ని అనుష్ఠానాల్ని జరపాలో వాటన్నిటినీ యథావిధిగా జరుపుతూ భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. ఇది చాలా ఒక గొప్ప విషయం. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి చంద్రమౌళేశ్వర పూజ అయ్యేది 12, 12:30 అయ్యేది. కానీ మనమైతే ఇవాళ 12 అయింది కదా, ఏదో కాస్త సంక్షేపంగా పూర్తి చేసుకుందాం, అలా కాకుండా యథావత్తుగా ఏ విధంగా శృంగేరి జగద్గురు సంప్రదాయం అనేది ఉందో, మహాసంస్థానం సంప్రదాయం ఉందో అలానే పాటిస్తూ ఎక్కడ ఆ లోపం అనేది ఉండదు జగద్గురు మహాస్వామి వారి దినచర్యలో. ఆ విధంగా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. అది మనం ఎక్కడ వేరే ఎక్కడ చూడటానికి సాధ్యం పడదు. అదే కాశీలో ఇంకొక విశేషం ఏంటంటే బ్రహ్మస్వ భవనం యొక్క భూమి పూజ జగద్గురు మహాస్వామి వారు తమ అమృత హస్తాలతో నెరవేర్చి ఆ భవన నిర్మాణానికి 5 లక్షల రూపాయలని శారదా ప్రసాద రూపంగా అనుగ్రహించారు. త్వరగా ఈ భవన నిర్మాణం జరిగి ఆ భవనం ఆస్తికులుగా ఉపయుక్తంగా ఉండాలి అని మహాస్వామి వారు ఆదేశించారు, అనుగ్రహించారు. ఈ విధంగా ఈ విజయయాత్ర చాలా వైభవంగా జరిగింది అని మనం చెప్పవచ్చు.
అదండి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ మహాసన్నిధానం వారే రూపంగా తత్కరకమల సంజాతులైన విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క ఉత్తరాది విజయయాత్ర ప్రధానంగా ప్రయాగ మహాకుంభమేళ, కాశీ, అయోధ్య, గోరఖ్పూర్, ఇది చరిత్రలో మరుపురాని ఘట్టం. జగద్గురువుల విజయయాత్రల్లో ఇదొక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఈ విషయాలను, మొత్తం విజయయాత్రలో ఉన్నటువంటి అన్ని విశేషాలను పెద్దలు విద్వన్మూర్తులు తంగిరాల శివకుమార్ శర్మ గారు తెలియజేశారు. అందరికీ కూడా జగద్గురువుల ఆశీర్వాదం ఉండాలని కోరుతూ నమస్కారం. నమస్కారం అండి.